అందరికీ శుభోదయం అండి. మొట్టమొదటిగా అందరికీ నరక చతుర్దశి శుభాకాంక్షలు. మొట్టమొదట గడప మహాలక్ష్మిని ఇలా అలంకారం చేసుకుని నమస్కారం పెట్టుకుని తర్వాత ఇంట్లో పూజ చేసుకోవడం జరిగింది. ఇవి డాలర్ కాయిన్స్ అన్నమాట. ఒక 108 కాయిన్స్. మహాలక్ష్మి పూజ అంటే చక్కగా ఇలా కాయిన్స్ శుభ్రం చేసి పసుపు రాసి కుంకుమ పెట్టి పూలు పెట్టి అలంకారం చేస్తామన్నమాట. అది తల్లి సన్నిధిలో, మహాలక్ష్మి సన్నిధిలో పెట్టుకుని పూజ చేసుకుంటామన్నమాట. దీపావళికి ప్రత్యేకంగా ఇలా పెట్టడం అనేది ఒక అలవాటు ఉందండి. అలాగే చక్కగా అలంకారం చేసి ఆ లక్ష్మీ కళ వచ్చేస్తుందండి. పూలు, పసుపు, కుంకుమ అనగానే కూడా మహాలక్ష్మి కళ వచ్చేస్తుందన్నమాట. అలా మందిరం కూడా చక్కగా పూలతో అలంకారం చేసుకుని ఆ మహాలక్ష్మి పూజ అది చేసుకుని ఒక స్వీటు చేసి నైవేద్యం పెట్టడం జరిగింది. ఇదంతా ముందర వచ్చే పూజ చక్కగా చూడండి. తర్వాత ఈ దీపావళి రోజున ఎలా చేయాలి, ఏం చేయాలి, తర్వాత ఏది చేస్తే శ్రేష్టమని కూడా పంతులు గారు ఒక ఆడియో రికార్డు చేయడం జరిగింది. అది కూడా హనుమాన్ సన్నిధిలో చెప్పడం జరిగిందనమాట. ఈ ముందర వచ్చే వీడియోలో అది కూడా ఉందండి. ఎలా దీపదానం చేయాలి అంటే ఆ పిండి ఎలా తయారు చేసుకోవాలి, ఎలా దీపదానం చేస్తే మంచిది అనేది పంతులు గారు చెప్పారు. ఈ వీడియోలో చివరి దాకా చూడండి. అలాగే స్వామివారి అమ్మవారి ఆశీర్వచనములు అందరం కూడా పొందుదాం. అందరికీ కూడా నరక చతుర్దశి ప్లస్ దీపావళి శుభాకాంక్షలు. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you. అమ్మవారి మీద మంచి పాటలు కూడా వినండి.
గడప మహాలక్ష్మి మము కరుణించు తల్లి, గడప మహాలక్ష్మి మము కరుణించు తల్లి, కోరిన వరములను కురిపించవమ్మా. గడప మహాలక్ష్మి మము కరుణించు తల్లి, కోరిన వరములను కురిపించవమ్మా. గృహమున సుఖశాంతులు కలిగే జనులు సతతము నిన్ను మది స్మరించు వేళ, గడప మహాలక్ష్మి మము కరుణించు తల్లి.
ముదముతో ముగ్గులిడు పడతులకు నీవు నిశ్చల భాగ్యము పరముగా నీయవే. గడప మహాలక్ష్మి మము కరుణించు తల్లి. ఇల్లాండ్రు అలదు పసుపు కుంకములు. గల్లు గల్లున పాల గజ్జలందెలు మ్రోయ కలహంస నడకల కలికే ఎక్కడికే జడలోను గంగను ధరించుకున్నట్టి జగములే జగదీశు సన్నిధికే మంగళం మంగళం. బొడ్డు మల్లెలు జాజి దండలు మెడ నిండా అంద మెరిగిన జగదాంబ ఎక్కడికే అందము విభూది అలరు శ్రీగంధము అలదిన నీల కంఠేశు సన్నిధికే మంగళం మంగళం. తళ తళ మనురత్న తాటకములు మెరయ పసిడి మండలము పాపనతి ఎక్కడికే కలియుగ జన్మ.
జై శ్రీరామ్. ఈరోజు పంచాంగం విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనము, శరదృతువు, ఆశ్వయుజ మాసం, కృష్ణపక్షము. మధ్యాహ్నం అమావాస్య 1:40 నుంచి ఉంటుంది. ఈరోజు సోమవారం, హస్తా నక్షత్రం, అలాగే వైద్యుతి యోగం. ఈ పంచాంగం ఈరోజు పంచాంగానికి ఒక విశేషమైనది ఏంటంటే, ఈరోజు మనం దీపావళి పండుగ చేసుకుంటాం. అది వైద్యుతి యోగం ఉంది. అలాగే అమావాస్య సమయంలోనే మనం ఈ దీపావళి పండుగను చేసుకుంటాం. అయితే ఈరోజు ఆంజనేయ స్వామి వారికి దీపదానం అనేది ఇస్తే జ్ఞానం కలగటం, అలాగే ఆర్థికంగా ఒడిదుడుకులు ఏమైనా ఉంటే అవి నెమ్మదించటం, అలాగే శత్రువుల నుంచి బాధలుంటే అవి తగ్గుముఖం పట్టడం జరుగుతాయి. కావున ఈరోజు ఆంజనేయ స్వామి వారికి దీపదానం చేయాలి. అది కూడా దీపదానం అంటే శాస్త్ర ప్రకారం 5 రకాల పిండ్లు, అంటే బియ్యపిండి, మినపపిండి, పెసరపిండి, నువ్వుల పిండి, ఆవపిండి, గోధుమ పిండి, ఈ 5 రకాల పిండ్లు తీసుకొని మన పిటికిటికి ఎంత వస్తుందో అంతంత పిండి, ఈ 5 రకాల పిండ్లు తీసుకొని మనం చపాతి పిండి తయారు చేసుకునే విధంగా ముద్దగా తయారు చేసుకుని దానితో మన 2 చేతులు పడితే ఎంత ప్రమిద వస్తుందో అంత ప్రమిద చేయాలి ఆ పిండితో. ఆ ప్రమిద చేసుకొని దానిలో అమావాస్య కాబట్టి నువ్వుల నూనె పోసుకొని ఒత్తి, దూది ఒత్తికి సింధూరంతో ఆ ఒత్తిని ఎరుపు రంగు చేసుకొని దానితో స్వామికి దీపం వెలిగించి దానం ఇవ్వటం అనేది చాలా మంచిది. అయితే ప్రస్తుతానికి ఈరోజు దీపావళి పండుగ కాబట్టి మన కొండపావులూరు గ్రామం నందు కొండపై వేంచేసి ఉన్న దత్త వెంకటేశ్వర అభయ ఆంజనేయ స్వామి వారి దేవాలయం నందు సాయంత్రం 5:30 గంటలకి తమకు తోచిన విధంగా కొంచెం ప్రమిదలో కొంచెం పెద్ద ప్రమిద కొనుక్కుని దాని నిండా నువ్వుల నూనె, అలాగే ఈ ఒత్తిని కొద్దిగా సింధూరంతో ఎరుపు చేసుకొని దీపారాధన వెలిగించి దీపం స్వామివారికి దానంగా చూపించి, ఇక్కడ దీపావళి కాబట్టి, దీపావళి అంటే దీపాల వరుస కాబట్టి ఆ వరుస క్రమంగా పెట్టుకోవచ్చు. కాబట్టి సాయంత్రం 5:30 గంటలకి ఈ దీపదానం అనేది కార్యక్రమం సాధ్యమైనంత మటుకు భగవద్బంధువులందరూ కూడా చేసుకోవటం మంచిదని.
సూచన: ఈరోజు ఆదివారము నాడు మొదలైన హస్తా నక్షత్రము ఆదివారం సాయంత్రం 6 గంటలకు మొదలైంది హస్తా నక్షత్రం. ఈరోజు సాయంత్రం 8 గంటల వరకు ఉంటుంది. హస్తా నక్షత్రం సమయంలో దీనికి పాదాలతో సంబంధం లేదు. ఈ నక్షత్ర సమయం హస్తా నక్షత్రము ఆదివారం నాడు మొదలయ్యి సోమవారం వరకు నడుస్తున్న ఈ నక్షత్ర సమయంలో అర్జునుడు ఆంజనేయ స్వామి వారిని అర్చన చేసి వారి యొక్క కార్య విజయాలను కూడా ఆంజనేయ స్వామి వారి సహాయంతోనే అందుకున్నారు. అలాగే ఈ అమావాస్య సమయంలోనూ వైద్యుతి యోగంలోనూ అర్చన చేయటం చాలా మంచిది. అది కూడా ప్రామాణికం ఏంటంటే వైద్యుతి యోగం 20వ తారీఖు అర్ధరాత్రి అంటే 2:10 మొదలైంది. 21వ తారీఖు అంటే మనం దీపావళి పండుగ చేసుకున్న తెల్లవారితే 2:34 అవుతుంది, అంటే 21వ తారీఖు వస్తుంది. అప్పటి వరకు వైద్యుతి యోగం ఉంది. ఈ వైద్యుతి యోగంలో మన కేసరి నందనుడైన ఆంజనేయ స్వామి వారిని అర్చించి మనం పౌరాణిక కథల్లో దూర్వాస మహాముని మహర్షి వారిని గురించి విని ఉంటాం. వారికి కోపం అధికంగా ఉంటుంది. ఏమీ లేకపోయినా కూడా అకారణంగా కోపపడిపోతూ ఉంటారు. అటువంటి వారు బ్రహ్మగారి సలహాతోటి ఈ దూర్వాస మహాముని కేసరీనందుడిని ఈ వైద్యుతి యోగంలో అర్చన చేశారట. అప్పటి నుండి వారికి ఆధ్యాత్మిక శక్తి పెరిగింది. అలాగే తపస్సిద్ధి కూడా పెరిగింది. అంతకుముందు వారు దేనికి పడితే దానికి, ఎట్లా పడితే అట్లా కోపగించుకుంటూ ఉండేవాళ్ళు అన్నమాట. అవన్నీ పోయి వారికి తగినంత తపస్సిద్ధిని, జ్ఞానాన్ని కూడా ఆంజనేయ స్వామి వారి ద్వారా అందుకున్నారు. కాబట్టి మీరందరూ కూడా భగవద్బంధువులు. ఈరోజు సాయంత్రం 5:30 గంటలకి ఈ కొండపైన ఉన్న ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో దీపదానం చేసి దీపావళి వరుసలో మీ దీపాన్ని స్వామివారికి చూపించండి. జై శ్రీరామ్.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. మరొక్కసారి అందరూ చాలా సేఫ్టీని పాటించి, భద్రత పాటించి చక్కగా దీపావళి పండుగని సెలబ్రేట్ చేసుకోండి. మేము కూడా అలాగే చేసుకుంటాము. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే Please like and subscribe. Thank you.